Welcome back to ఎపిక్స్ Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా భీముడు హిడింబి చెప్పినా వినకుండా తను తన కుటుంబం కోసం పోరాడుతాను అని చెబుతారు. ఇంతలో హిడింబాసురుడు వస్తారు. తన చెల్లి మీద చాలా కోప్పడతారు. తనతో పోరాడలేవు అని భీముడు వెళ్ళిపోమనగా దానికి ఒప్పుకోడు హిడింబాసురుడు. దాంతో భీముడు కూడా దానికి ఒప్పుకొని హిడింబాసురుడితో పోరాడుతారు. ఈ శబ్దాలకు పాండవులు ఇంకా కుంతీదేవి నిద్ర నుంచి లేస్తారు. ఏం జరిగింది అని హిడింబి వారందరికీ చెబుతుంది. చాలా ఆశ్చర్యపోతారు కుంతి ఇంకా వారి కుమారులు. అయితే భీముడు చాలా కష్టపడుతూ పోరాడుతూ ఉన్నారు కాబట్టి తనకేమైనా సహాయం కావాలా అని అడుగుతారు. తనకు సహాయం ఏమీ వద్దు అని చెబుతారు భీముడు. ఇంతలో అర్జునుడు సూర్యాస్తమయం అవుతుంది అని అర్థం చేసుకొని భీముడికి సంకేతం ఇస్తారు. ఏమని? సూర్యాస్తమయం అవుతుంది. దీంతో రాక్షసులకు బలం పెరుగుతుంది. సూర్యాస్తమయం లోపల హిడింబాసురుణ్ణి చంపేయి అని సంకేతం ఇస్తారు. దాంతో సూర్యాస్తమయం లోపే భీముడు హిడింబాసురుణ్ణి చంపేస్తారు. అయితే దాని తర్వాత వారందరూ చాలా సంతోషపడతారు. హిడింబి తన ప్రేమను భీముడికి చెబుతుంది. దానికి ఒప్పుకోరు భీముడు. దాని తర్వాత పంచపాండవులు ఇంకా కుంతీదేవి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. దాని తర్వాత ఏం జరిగింది? హిడింబి తన ప్రేమ విషయం కుంతీకి చెప్పిందా అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.